భూభారతి దర భూభారతి దరఖాస్తులకు స్పెషల్ సెల్ అనమాట. భూభారతి దరఖాస్తులకు స్పెషల్ సెల్లు ఏర్పాటు చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు రెవెన్యూ అధికారుల నియామకం కూడా ఉంటుందని చెప్తున్నారు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం కింద వచ్చిన దరఖాస్తుల పరిస్ పరిష్కారానికి ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా పర్యవేక్షణకు ప్రభుత్వ పకడ్బందీ చర్యలు చేపడుతుందని, ఇందుకోసం స్పెషల్ సెల్ని ఏర్పాటు చేస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారన్నమాట. ఖమ్మం కలెక్టరేట్లో భూభారతి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై జిల్లా అధికారుల సమీక్ష నిర్వహిస్తూ ఈ విషయం చెప్పారన్నమాట. భూభారతి చట్టం వచ్చిన తర్వాత ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై తొమ్మిది జిల్లాల్లో ప్రత్యక్షంగా వెళ్ళి సదస్సులు నిర్వహించామని, పైలట్ ప్రాజెక్టు కింద పెట్టిన నాలుగు మండలాల్లో ఒకటైన నేలకొండపల్లిలో దాదాపుగా మూడు వేల రెండు వందల దరఖాస్తులు వచ్చాయని, ఇందులో యాభై శాతం సాదా బైనా సంబంధం గురించి ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో భూ సమస్యల పరిష్కారానికి తహసీల్దార్లతో పాటు రెవెన్యూ యంత్రాంగం సిద్ధం చేస్తున్నామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇందిరమ్మ ప్రభు ఇందిరమ్మ పథకం కింద ప్రభుత్వం నాలుగు లక్షల యాభై వేల ఇల్లు నిర్మిస్తుందని, ఇందులో ఒక లక్ష తొంభై వేల ఇల్లును లబ్ధిదారులకు ఇప్పటికే ఎంపిక చేశామని, మరో రెండు లక్షల యాభై వేల మందిని ఎంపిక కూడా త్వరలో పూర్తి చేస్తామని ఆయన చెప్పుకుని వచ్చారన్నమాట. జూన్ రెండున వెయ్యి కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లులు గృహప్రవేశం చేస్తున్నాయని కూడా ఆయన చెప్పుకుని వచ్చారు. జూన్ రెండుకి రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ అధికారిని నియమించడానికి కూడా చెప్ నియమించాలనుకుంటున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా జర్నల్ జర్నలిస్టుల ఇళ్ల సమస్యల పరిష్కారానికి అక్రిడేషన్లు మంజూరుపై ప్రెస్ అకాడమీ చైర్మన్తో యూనియన్ ప్రతినిధులతో కూడా చర్చలు జరిపామని, త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని కూడా మంత్రి చెప్పుకుని వచ్చారు. నాలుగు వందల పదమూడు నక్షా గ్రామాల్లో ఇరవై ఆరు నుంచి ఫ్రీ సర్వే చేస్తున్నారు అనమాట. రీసర్వే చేస్తారన్నమాట. నాలుగు వందల పదమూడు నక్ష గ్రామాల్లో రెండు వేల ఇరవై ఆరు నుంచి రీసర్వే చేస్తారన్నమాట. భూ విస్తీర్ణము, భూ లావాదేవీల ఆధారంగా ప్రతి మండలానికి ఆరు నుంచి ఎనిమిది మంది సర్వేలు నియమించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పొంగులేటి తెలిపారు. తొలి విడతలో ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేలను తీసుకుంటున్నామని కూడా చెప్పారు. సచివాలయంలో సమీక్ష సందర్భంగా మాట్లాడుతూ లైసెన్స్డ్ సర్వేయర్గా ఎంపికైన వారికి శిక్షణ ఇస్తామని కూడా చెప్తున్నారు. నిజాం కాలం నుంచి సర్వే జరగని, ఇప్పటి వరకు సర్వే రికార్డు లేని నాలుగు వందల పదమూడు నక్ష గ్రామాల్లో రీసర్వే నెల రోజులు పూర్తి చేస్తామని కూడా చెప్తున్నారు. ప్రయోగాత్మకంగా ఐదు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నామని కూడా వివరించారన్నమాట. భూభారతి దరఖాస్తులకు స్పెషల్ సెల్ కూడా పెట్టి సర్వేలను కూడా నిర్వహించి ఇవన్నీ చేద్దామని చెప్తున్నారు. ఈ విధంగా దీని గురించి న్యూస్ అనమాట ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.